ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహార శైలి tdp హైకమాండ్కు తలనొప్పిగా మారింది. ఒకటి పోతే ఒకటి వివాదాన్ని తెస్తూనే ఉన్నారు. తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన సొంత పార్టీ శ్రేణులతో పాటు ప్రజలపై కూడా నోరు పారేసుకుంటున్నారు. దీంతో పార్టీతో పాటు ప్రభుత్వంపై చెడ్డ పేరు వస్తోంది. ఆయన విషయంలో ఎలా ముందుకెళ్లాలో తెలియక చంద్రబాబు సతమతమవుతున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద సీన్ క్రియేట్ చేశారు. ఏకంగా యంత్రాలతో వెళ్లి ఓ వైసీపీ నేత ఇంటిని కూల్చివేతకు ప్రయత్నించారు. అటు తర్వాత డ్వాక్రా మహిళలను ఇబ్బంది పెట్టేలా చేశారు. గంటల తరబడి పోలీస్ స్టేషన్లో ఉండేలా ఆదేశాలిచ్చారు. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగడంతో చంద్రబాబు పిలిచి మరీ క్లాస్ పీకారు. అయినా సరే ఆయన వైఖరిలో మార్పు రావడం లేదు. ఎమ్మెల్యే తీరు కారణంగా tdp సర్పంచ్ భార్య ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. ఇది రాష్ట్ర స్థాయిలో హాట్ టాపిక్ అయింది. ఓ సర్పంచ్ను ఉద్దేశించి ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేశారు. సర్పంచ్ కనిపిస్తే చెప్పుతో కొడతానంటూ అసభ్య పదజాలంతో దూషించారు. సొంత పార్టీ ఎమ్మెల్యే ఈ విధంగా వ్యవహరించడంతో సర్పంచ్ కుటుంబం మనస్తాపానికి గురైంది. ఆయన భార్య ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. ఆసుపత్రిలో చేరారు. అక్కడితో ఆగని ఆయన ఆగడాలు మహిళలపై లైంగిక వేధింపుల వరకు ఆరోపణలొచ్చాయి. ఏదైనా పని మీద ఎమ్మెల్యే వద్దకు వెళితే లైంగికంగా వేధిస్తున్నారని అంటూ కొంతమంది ఆరోపణలు చేశారు. అయితే ఇదంతా రాజకీయ కుట్రలో భాగంగా చేస్తున్నారన్నది కొలికపూడి ఆరోపణ. ఐఏఎస్ అభ్యర్థులకు శిక్షణ ఇచ్చే ఆయన ఇప్పటి వరకు క్రమశిక్షణతోనే ఉండేవారు. ఇప్పుడు బరితెగించారు. తాజాగా ఎమ్మెల్యే కొలికపూడి మరో వివాదంలో చిక్కుకున్నారు. రైతులను కుక్కలతో పోల్చారు. కుక్కలకైనా విశ్వాసం ఉంటుంది కానీ రైతులకు అది కూడా ఉండదనే విధంగా మాట్లాడిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో కొలికపూడిపై సొంత పార్టీలోనే చర్చ నడుస్తోంది. పార్టీ శ్రేణుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇప్పటికే tdp శ్రేణులు ఆందోళన చేపట్టాయి. ఎమ్మెల్యే స్థానంలో ఇన్ఛార్జిని నియమించాలని డిమాండ్ చేస్తూ tdp రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్కు ఫిర్యాదు కూడా చేశారు. ఈ విషయంలో చంద్రబాబు దృష్టికి కూడా వెళ్ళింది. అయినా సరే ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహార శైలిలో ఎటువంటి మార్పు రాకపోవడం విశేషం. కొలికపూడిని ముందుగా క్రమశిక్షణ కమిటీ ఎదుట హాజరుపరుస్తారని, సంతృప్తికరంగా సమాచారం లేకుంటే కఠిన చర్యలకు ఉపక్రమిస్తారని తెలుస్తోంది.
ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? ఏ రైతన్నా ఈరోజు వచ్చాడా? కుక్కకు విశ్వాసం ఉంటది, కొంతమందికి ఉండదు. కుక్కకుండే విశ్వాసం కూడా కొంతమందికి ఉండదు. ఆ తర్వాత.